రాష్ట్రం అప్పుల్లో ఉందని శ్వేతపత్రాలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా అరవై రెండు వేల కోట్ల అప్పులు తెచ్చేందుకు ప్రయత్నిస్తోందని బీజేపీ శాసనసభాపక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. కేసీఆర్ తలపెట్టిన ప్రాజెక్టుపై అనేక ఆరోపణలు చేసిన రేవంత్ సీఎం అయ్యాక ఎందుకు చర్యలు చేపట్టడం లేదని ప్రశ్నించారు. ప్రాజెక్టులలో నాసిరకపు పనులపై ఆందోళన చేపడతామన్న ఏలేటి అవసరమైతే హైకోర్టును ఆశ్రయిస్తామని వ్యాఖ్యానించారు.
తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయిందని తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే శ్వేతపత్రం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్లీ అరవై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చే విధంగా కొత్తగా యాభై రెండు వేల కోట్ల రూపాయలు అధికంగా రెవెన్యూ వస్తుందని చెప్పేసి అంచనాలు వేసిన సంగతి కూడా మీకు తెలుసు. అంటే కొత్తగా అరవై రెండు వేల కోట్ల అప్పుతో రాని యాభై రెండు వేల కోట్ల రూపాయలు రాని ఆదాయంతో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కేవలం ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే ఉన్నది. అంటే ఈ రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతటి ముప్పులో ఉన్నదో ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీరు కళ్ళారా చూస్తున్నారు.